Welcome to Star nine News.
కుత్బుల్లాపూర్ బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలను భయాందోళన చేస్తున్న pollution. Sai Anurag colony, Tanvi wheels, Kavya revenue కాలనీలో పొల్యూషన్ విపరీతంగా వస్తుందని ప్రజలు అనారోగ్యం గురవుతున్నారని వాపోతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకొని వినతి పత్రాలు ఇచ్చినా నామమాత్రంగా వచ్చి చూసిపోవడం తప్ప మాకు చేసింది ఏమీ లేదని మొరపెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పట్టించుకుని మా సమస్య పరిష్కరించాలని సీఎంని వేడుకుంటున్నారని అన్నారు.
ఉన్నాం. ఈ ఇండస్ట్రియల్ వల్ల, ఈ పొగ వల్ల మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎప్పుడు జ్వరాలు, జలుబులు, దగ్గులు, వాళ్ళ ఆరోగ్యం బాగోలేకపోతే మేము ఇక్కడ ఉండేందుకు సార్? ఇచ్చినందుకైనా మాకు న్యాయం చేయాలి కదా. ఆ పొగ వదలొద్దు అని ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాం పొల్యూషన్కి, ఎవ్వరు వినడం లేదు. వస్తున్నారు వస్తున్నారు, చెక్ చేస్తున్నారు, ఏమీ లేదంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
గవర్నమెంట్ జియో పాస్ చేసింది, అర్బన్ జోన్
సార్, గవర్నమెంట్ జియో పాస్ చేసింది. సో ప్లీజ్ సార్, మా అందరి రిక్వెస్ట్ ఒకటే, దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ పొల్యూషన్ ఆపించి మా పిల్లలు మేము అందరం బాగుండాలి. మేము ఎవరికి ఇబ్బంది పెట్టాలనుకుంటలేదు, మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టకండి. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని దీనికి ఏదో ఒక జస్టిస్ పరిష్కారం ఇప్పించండి చాలు.
సార్, జీవితం
కాలనీలో ఉంటా, రోడ్ నెంబర్ సెవెన్ మాది. ఈ టీఎఫ్ఎల్ అనే కంపెనీ మీద పొల్యూషన్ చాలా అన్ని కంపెనీలు వదులుతున్నాయి. ఈ T F L company red category company. ఈ కంపెనీ మీద చాలా కంప్లైంట్లు పెట్టిన, ఇగో నేను పెట్టిన కంప్లైంట్లన్నీ ఇగో చాలా డైరెక్షన్స్ ఇచ్చారు. పొల్యూషన్ బోర్డు వాళ్ళు చాలా డైరెక్షన్స్ ఇచ్చారు. కానీ ఈ కంపెనీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లా. ఇంకా పైపెచ్చు నన్ను కొంచెం మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలని, నన్ను బెదిరించాలనే ప్రయత్నం కూడా జరిగింది ఒక సంవత్సరం క్రితం నేను ఎప్పుడైతే ఈ స్టార్ట్ చేసినో అప్పుడు. ఈ అందువల్ల నేను పీసీబీ వాళ్ళకి, ఐఏఎస్ ఆఫీసర్ గారికి, రాజేంద్ర గారికి, జవహర్ లాల్ గారికి, ఎవరైతే పీసీబీలో మెయిన్ పర్సన్స్ ఉన్నారో అందరికీ అందరికి ప్రతిరోజు మెసేజ్లు పెడతా, వాట్సాప్ చేస్తా, ఫోన్లు చేస్తా, పోయి కలిసా, ఒక యాభై సార్లు కలిసిన ఇప్పటికి ఏం నో రెస్పాన్స్.
పొలిటి అందులో కొంతమంది పొలిటికల్ లీడర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ పి ఈ కంపెనీ వాళ్ళ కాడ ఏదో తీసుకొని మాకు మాకు అన్యాయం చేస్తున్నారండి. మీరు ఎట్టైనా మీరు కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం ఈ పబ్లిక్. ఇంకా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. రేవంత్ రెడ్డి గారికి పర్సనల్గా అభిమానులు కొంచెం మాకు చేయాలా. ఇది హైడ్రా చేసిండ్రు, అది మంచి పని చేసిండ్రు, ఇది కూడా చేసిండ్రు, ఇది కూడా రిజాల్వ్ చేయమని మేము కోరుతున్నాం సీఎం గారిని.
We demand justice.
సోదరులకు, ఈ యాజిటేషన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలను. ముందుగా ఈ యాజిటేషన్ ఎవరో పొలిటికల్ పార్టీ ఇంకోటో చేసింది కాదు. ఇక్కడ బొలారం చౌరస్తా, బొలారం చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెంట్స్ చేస్తున్న యాజిటేషన్ ఇది. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎన్నో వినతి పత్రాలు ఎన్నోసార్లు పొల్యూషన్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. అందరి కాలనీలు కలిసి ఎన్నో సంతకాలు చేసి వాళ్ళ లెటర్ హెడ్స్ మీద అన్ని సబ్మిట్ చేయడం జరిగింది. కానీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ దేనివల్ల కానీ ఈ పీసీబీ వాళ్ళు ఏ మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. మీ అందరూ రోజు రోజుకి ఇక్కడ పొల్యూషన్ పెరిగిపోతూ ఉంది. ఆఫీసులకు వెళ్ళాల్సిన వాళ్ళు రోజుకి వారానికి ఆరు రోజులు వెళ్ళాల్సిన వాళ్ళు మూడు రోజులు వెళ్తున్నారు పొల్యూషన్ వల్ల. ఎందుకంటే అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది, అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది. దయచేసి మీ మీడియా పరంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా సీఎం గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కొంచెం చొరవ తీసుకుని ఈ పొల్యూషన్ విడుదల చేస్తున్నటువంటి ఈ కర్మాగారాలను ఇక్కడి నుంచి తరలించి ఇక్కడున్న ప్రజల ఆరోగ్యాలు కాపాడవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank.
Bachupally వాస్తవుడిని. ఇక్కడ ఎన్నో కాలనీలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల బాచుపల్లి సరౌండింగ్లో ఆనుకుని ఉన్న బొల్లారం ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఎన్నో గాలి గాలి నుంచి వచ్చే వ్యవస్థలు కానీ అవన్నీ ఎన్నో ఇబ్బందికరంగా మారినాయి. రెండు వేల ఇరవై నాలుగుకి జీవో ఉంది, ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలన్నీ తరలి వెళ్ళిపోవాలని చెప్పి ఇరవై ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ అని చెప్పి జీవో కూడా ఉంది. అయినా కానీ వీటిలన్నింటినీ ఉల్లంఘించి ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడే ఇంకా దాని ఇండస్ట్రీలు నడుపుతున్నారు. దీనివల్ల ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. మన గ్రౌండ్ వాటర్ అయితే టీడీఎస్ మూడు వేల మూడు వందలు ఉంటుంది, గాలి వస్తే మూడు నాలుగు నాలుగు వందలు నాలుగు వందలు ఉంటుంది గాలిది అయితే. ఇట్లా ఎన్నో ప్రాబ్లంలు ఉన్నాయి ఇక్కడ ఉన్న పిల్లలకి కానీ, పిల్లలు బ్లడ్ టెస్టులు చేపిస్తే దీనివల్ల పొల్యూషన్ వల్ల మీకు వస్తుందని చెప్పి డాక్టర్లు చెప్పడం కానీ, మాకు ఇంకా జ్వరాలు రావటం కానీ, ఫిట్స్ రావటం కానీ పిల్లలకి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇట్లాంటివన్నీ సాల్వ్ అవ్వాలంటే ఇక్కడ నుంచి ఇండస్ట్రీలు తరలించాలి. ఇక్కడ ఉన్న ఆ వాయు కాలుష్యం ఏదైతే ఉందో అదంతా ఇమీడియట్గా పీసీబీ వాళ్ళు కానీ, పీసీబీ బోర్డు వాళ్ళు కానీ, ఇక్కడున్న అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ఎవరైనా కానీ, సీఎం సార్ కానీ, ఎంపీ గారు కానీ, మోదీ గారు కానీ, ప్రతి అందరూ దీన్ని ఒక దృష్టి తీసుకుని దీన్ని పరిష్కారాన్ని చూపాలని మేము బాచుపల్లి వాసులుగా కోరుకుంటున్నాం. Thank you అండి.
ఫ్యాక్టరీ వల్ల మాకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. మేము ఆడుకోలేకపోతున్నాం. మాకు ఎక్కువ జ్వరాలు ఇంకా దగ్గులు వస్తున్నాయి. Please save.
మామూలుగా ప్రజలకి చాలా హాని. అలాంటిది నాకు ఒక వన్ ఇయర్ బేబీ ఉంది. వాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఎందుకు అంటే వాడికి బ్రీతింగ్ ప్రాబ్లం చాలా. అంటే చిన్నప్పటి నుంచి ఈ కలుషితమైన గాలి పీల్చి పీల్చి, అలాగే నా పిల్లలతో పాటు మా బిల్డింగ్లో, మా సరౌండింగ్స్లో చాలామంది పిల్లలు ఉన్నారు. మాకు ఈ ఎయిర్ పొల్యూషనే కాకుండా గ్రౌండ్ వాటర్ కంప్లీట్గా పొల్యూట్ అయిపోయింది. టీడీఎస్ అనేది త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. అసలు అంటే మేము కనీసం ఆ వాటర్ని మేము స్మెల్ కూడా చేయలేము. అంత అంత కెమికలైజ్డ్ ఉన్నాయి కింద గ్రౌండ్ వాటరే కానీ ఎయిరే కానీ ఏది తీసుకున్నా మేము అసలు ఇక్కడ సర్వైవ్ కాలేని పరిస్థితిలో ఉన్నాము. Sir, we all request you, please look into this situation and we want our health. Mainly మా పిల్లల హెల్త్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే we have to give better health because of the better future. అందుకనే మీరు ఒక్కసారి ఈ ఈ ఏరియాని మీరు వచ్చి అట్లీస్ట్ ఒకసారి చెక్ చేస్తే మా ప్రాబ్లమ్స్ ఏంటి, మా కన్సర్న్స్ ఏంటి అని మీకు అర్థమవుతుంది. మోర్ ఓవర్ ఇదే కాకుండా ఎన్నిసార్లు ఇచ్చినా మీరు రెస్పాన్స్ కా అవ్వట్లేదు. అందుకే ఈరోజు ప్రొటెస్ట్కి చేయాల్సి వస్తుంది. లేదు మీరే మీకు మా మీరే మా పోల్ మీరే మా ప్రాబ్లమ్ని మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు చూస్తుంటే మేము ఇంతవరకు వచ్చేవాళ్ళము కాదు. ఇలాంటి ప్రాబ్లం మీకు కూడా మేము క్రియేట్ చేసేవాళ్ళం కాదు. మా పరిస్థితి కూడా ఆలోచించండి. మేము మా ప్రాబ్లమ్ని కూడా మీరు ఒక్కసారి ఒకసారి కన్సిడర్.